హాయ్ అండి అందరికీ. ఈరోజు super super tasty chicken liver fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఒక్క ముక్క కూడా వదలకుండా తింటారనమాట. ప్రతిసారి లివర్ ఫ్రై కావాలి అని అడిగేలాగా అంత సూపర్ టేస్ట్తో ఉంటుంది. రండి, చికెన్ లివర్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ తక్కువే పడుతుందండి, లివర్ కాబట్టి ఎక్కువేం అబ్జర్వ్ చేయదు కాబట్టి తక్కువే పడుతుంది. అందుకని ఆయిల్ కొద్దిగానే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక చిన్న సైజు ఆనియన్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అందులో వేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలన్నమాట. చూడండి, కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఒక త్రీ పచ్చిమిరపకాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మరీ చిన్న ముక్కలు కాదులండి, కొంచెం పెద్ద ముక్కలుగానే. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలన్నమాట. లివర్కి కొంచెం కరివేపాకు కంపల్సరీ వేయాలండి, అప్పుడే బాగుంటుంది అన్నమాట. ఇవన్నీ కలిపి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలండి. చూడండి, కొంచెం పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి లివర్ అనేది శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ నేను నీట్గా ముందే కడిగి పెట్టుకున్నాను. ఆ కడిగి పెట్టుకున్న లివర్ని ఇందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి మొత్తము. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలన్నమాట. మనం ఇంతవరకు సాల్ట్ వేసుకోలేదు కదా, ఇప్పుడు వచ్చేసి కొంచెం సాల్టే పడుతుందండి, తక్కువ చూసి వేసుకోవాలి. చూడండి, సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, చాలా వరకు మనం వాటర్ అలా ఏం అవసరం లేదండి. లివరు తొందరగానే కుక్ అయిపోతుంది కాబట్టి వాటర్ ఏం అవసరం లేదు. కొంచెం మనం ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్లోనే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇలా సాఫ్ట్గా కుక్ అవుతూ ఉంటుంది అన్నమాట అది.
చూడండి, ఒక హాఫ్ వరకు పైనే కుక్ అయిందనమాట. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా కారం మన టేస్ట్కి సరిపడా. చూడండి, మనం ఎంత స్పైసీగా తింటామో అంత చూసుకొని వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా, అందుకని చూసుకొని వేసుకోండి కారం. ఇప్పుడైతే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ ఏం అవసరం లేదని మనం ముందు సాల్ట్ వేసాం కదా, అది సరిపోయిందనమాట. దీనికి సరిపోలేదంటే కొంచెం చూసుకొని ఇప్పుడు వేసుకోవచ్చు. నేను వేసిన సాల్ట్ అయితే ముందే వేసింది సరిపోయిందనమాట. చూడండి, లివర్ ఫ్రై అనేది ఎలా రెడీ అయిపోయిందో. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇలా చెయ్యండి, ప్రతిసారి ఇదే చేయండి అని చేయించుకొని తింటారు మీ చేత, అంత సూపర్గా ఉంటుందండి. ఫైనలీ కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూడండి, మన yummy yummy chicken liver fry అయితే రెడీ అయిపోయిందనమాట. చూడండి, నేను ముక్క ఉడికిందా లేదా అని ఊరికే చూస్తున్నాను. ముందే సాఫ్ట్గా కుక్ అయిపోయిందండి. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నాం కాబట్టి ఎప్పుడు ఫ్రై అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలన్నమాట. హై.